ఈ సంకేతాలు కనిపిస్తే దేవుడు మీ వెంట ఉన్నట్టే, కోరికలన్నీ తీరుతాయి. చాలాసార్లు ప్రజలు పగలు రాత్రి పూజ చేయడం కనిపిస్తుంది. కానీ దేవుడు వారి పిలుపు వింటున్నాడో లేదో, వారి పూజా ఫలాలను పొందుతున్నారో లేదో వారికి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో పూజ సమయంలో మీకు కొన్ని సంకేతాలు వస్తే మీ పూజ విజయవంతం అవుతుందని అర్థం చేసుకోండి. దేవుడు మీ కోరికలను త్వరలో నెరవేరుస్తాడని అర్థం చేసుకోండి. మొదట మీరు లోపల చాలా సానుకూలంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా మీ అంతరంగంలో ఆశ, ఆనందం ఉంటాయి. మీకు లోపల నుండి ఇలా అనిపిస్తే లోపల నుండి మేల్కొల్పు ప్రారంభమైందని అర్థం చేసుకోండి. దేవుని ముందు కూర్చున్నప్పుడు మీరు సాధారణ ఏడుపు కాకుండా కారణం లేకుండా ఏడవాలనిపిస్తే, మీరు విపరీతంగా ఏడుస్తున్నప్పటికీ మీరు లోపల అపారమైన ఆనందం, తేలికను అనుభవిస్తే ఏదో మంచి జరుగుతుందని అర్థం చేసుకోండి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక పువ్వు అకస్మాత్తుగా మీ ఒడిలో లేదా చేతిలో పడితే మీ కోరికల్లో ఒకటి ఖచ్చితంగా నెరవేరుతుందని అర్థం చేసుకోవడం చాలాసార్లు జరుగుతుంది. అలానే మీరు పూజించే దేవుణ్ణి మీ కళ్ళలో చూసినట్లయితే అతను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నట్లు లేదా మీరు ఆయన్ను చూస్తున్నట్లయితే అది చాలా శుభ సంకేతం. అప్పుడు దేవతలు చాలా సంతోషంగా ఉన్నారని మీరు ఖచ్చితంగా నమ్ముకోవచ్చు. దీనితో పాటు మీ పూర్వీకులను సంతోషకరమైన మానసిక స్థితిలో చూడడం లేదా మీ కలలో మిమ్మల్ని ఆశీర్వదించడం కూడా మీ ప్రార్థనలు విజయవంతం అయ్యాయనడానికి సంకేతం. దీని అర్థం ఏంటంటే మీ పూర్వీకులు కూడా మీ పూజతో చాలా సంతోషంగా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా ఏదైనా మంచి జరుగుతుంది లేదా మీ జీవితం సంతోషంగా ఉండబోతుందని అర్థం చేసుకోండి. చూశారుగా ఫ్రెండ్స్, దేవుళ్ళు మన కలలో కనిపిస్తే ఏమేమి జరుగుతాయి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మా యొక్క ఛానల్ కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దే ప్లీజ్.